ఈ అసెంబ్లీ ఎన్నికలు కానీ ఆ పార్లమెంట్ ఎన్నికలు కానీ కొంత ఆలోచించాల్సిన అవసరం కనబడతా ఉన్నది. రాజకీయం శాశ్వతం కాదు, ఆ ప్రజల్ని మోసం చేయడం కూడా ప్రతిసారి వీలు కాదని చెప్పేసి మనకు అర్థమైంది. అట్లనే అధికారం చూసుకొని మనం ఏదైతే విర్రవీగుతామో దానికి ప్రజలు గుణపాఠం చెప్తారనేది కూడా ప్రస్తుతం కనబడ్డది. అయితే దాని మీద ఆదాబ్ హైదరాబాద్ లోని ఆజ్ కీ బాత్ రావడం జరిగింది. ఒకసారి అది చూసే ప్రయత్నం చేద్దాం. అధికారం తలకెక్కించుకుంటే ఏమవుతుందో ఇప్పటికైనా చోటామోటా నాయకుల దగ్గర నుండి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వరకు అందరూ తెలుసుకోవాలి. దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేసినా, పథకాల ఆశ పెట్టి రాజకీయాలు చేద్దామనుకున్నా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి రాజకీయాలు చేద్దామన్నా ప్రజల తీర్పు ముందు ఏమీ చెల్లవనేది మరోసారి రుజువైంది. బీజేపీకి తగ్గిన సీట్లు, brs, వైఎస్ఆర్సీపీ ఓటమిని సర్పంచ్ నుండి ప్రధానమంత్రి వరకు ఇది ఒక గుణపాఠంగా తీసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేయాలి. లేదు నేను ఇంతే, పదవిలో ఉన్నా మేమేం మారం అని పదవి వ్యామోహం చూసుకొని విర్రవీగితే మిమ్మల్ని కూడా ప్రజలు బండకేసి కొడతారనేది నగ్న సత్యం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అవకాశం ఉన్నప్పుడే మారండి. ఆ కుమ్మరి రాజు రాసిండు, చాలా బాగా రాసిండు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగితే, వ్యామోహంతో ఇష్టం వచ్చినట్టు చేస్తే ఏం చేసినా నడుస్తుంది అని అంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ప్రజలు చూస్తూనే ఉంటారు, ప్రజలు గమనిస్తూనే ఉంటారు. మీరు పాలన ఏ విధంగా చేస్తా ఉన్నారు, మిమ్మల్ని ఏం చేయాలనేది కూడా ప్రజలకు బాగా గుర్తు. ఇప్పుడు ఎట్లయితే ఈ బీజేపీకి తగ్గిన సీట్లు, అట్లనే ఇక్కడ brs పరిస్థితి కానీ, ఆడ ఆంధ్రాలో చూసుకున్నట్టయితే వైఎస్ఆర్సీపీ ఆ పార్టీ పరిస్థితి కానీ చూస్తే ఒక గుణపాఠంగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రజల్ని దేవుని పేరు చెప్పి రాజకీయాలు చేసినా, అట్లనే ఓట్లు కానీ పైసలు పెట్టి రాజకీయాలు ఏవైతే చేసినా వాటికి గుణపాఠం చెప్తారు ప్రజలు అని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఏదైనా పదవిలో ఉన్నప్పుడే దాన్ని వాడుకోవాలా, ప్రజల అభిమానం ఉంటుందో మరి దాన్ని పొందాలా తప్పితే ఈ ఏదన్నా చేస్తాం మాతో ఏదన్నా అవుతుంది అని చెప్పేసి విర్రవీగితే మాత్రం ప్రజలు గుణపాఠం చెప్తారు అనేది మంచి మెసేజ్ కనబడతా ఉన్నది ఈ ఆజ్కి బాత్లో.